Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో స్టార్టింగ్ Letter R ఉంటే మీ క్వాలిటీస్, లక్షణాలు ఎలా ఉంటాయో, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, లైఫ్లో సక్సెస్ రావాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ పేరులో స్టార్టింగ్ Letter R ఉన్నట్లయితే ఆర్ అనే లెటర్తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు గుణవంతులు అని చెప్పాలి. క్యారెక్టర్ ఉన్నవాళ్ళు, నేర్పరులు, వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకొని వాళ్ళ పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైన స్పెషల్ టాలెంట్ కలిగి ఉంటారు. శ్రేష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. మధుర భాషణ వీళ్ళకున్న స్పెషల్ క్వాలిటీగా చెప్పుకోవాలి. అంటే తీయటి మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళని ఆకట్టుకొని వాళ్ళ పనులు నెరవేర్చుకునే స్పెషల్ టాలెంట్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ట్రైనింగు లేకుండా ఇతరులకు ఉన్నటువంటి టాలెంట్ తెలుసుకొని ఆ టాలెంట్ వీళ్ళు కూడా పొందే విధంగా కృషి చేయటంలో నేర్పరులై ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి ట్రైనింగ్ తీసుకోరు, ఎదుటి వాళ్ళలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తారు. అదే టాలెంట్ వీళ్ళు ఓన్గా అచీవ్ చేసే ప్రత్యేకమైన లక్షణం వీళ్ళకు ఉంటుంది. ఆ స్పెషల్ క్వాలిటీ పేరులో స్టార్టింగ్ Letter R ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఇతరుల మీద ప్రేమ కన్నా తమ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ ఆస్పెక్ట్లో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో ఓవర్ కాన్షియస్గా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా ఉత్తరార్ధంలో ఎక్కువ సుఖభోగాలు లభిస్తాయి, గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అయితే వీళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకే టైంలో అనేక టార్గెట్స్ పెట్టుకుంటారు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పేరులో స్టార్టింగ్ Letter R ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకే టైంలో టార్గెట్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఒకే టార్గెట్ పెట్టుకుని అది ఫినిష్ అయ్యాక ఇంకొక టార్గెట్ పెట్టుకోండి, అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే పై అధికారులు, బాస్ ఎవరైతే ఉంటారో ఆ బాస్ నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలగటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే బాస్ని ఐస్ చేస్తారు, బాస్ని ఇంప్రెస్ చేస్తారు, కావలసిన పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు. అలాంటి లక్షణం ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ వీళ్ళకి జీవితంలో గౌరవము, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయటంలో వీళ్ళకి వీళ్ళే సాటి అని చెప్పుకోవాలి. ఎదుటి వాళ్ళని ఎస్టిమేట్ చేయటంలో చాలా అద్భుతమైన టాలెంట్ ఉంటుంది. కష్టపడి పని చేయిస్తారు, వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తారు. వీళ్ళెంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళని కూడా అంతే హార్డ్ వర్క్ చేయించి లైఫ్లో సక్సెస్ సాధించాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు శాంతి ప్రియులే, కానీ విమర్శిస్తే మాత్రం కోపం వస్తుంది, సహించలేరు, విమర్శిస్తే ఒప్పుకోరు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ Letter R ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇతరుల క్వాలిటీస్ అనేటటువంటివి తొందరగా క్యాచ్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి సక్సెస్ సాధించేటటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళుగా చెప్పుకోవాలి. పేరులో స్టార్టింగ్ Letter R ఉన్నవాళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీలైనప్పుడు లక్ష్మీ ఆలయ దర్శనం చేయాలి. మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడి స్ఫటికలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే స్టార్టింగ్ Letter R ఉన్న వాళ్ళు తొందరగా లైఫ్లో సక్సెస్ అవుతారు. సోమవారం పూట ఆవుకి బియ్యం కానీ తెల్లటి పదార్థాలు కానీ కళాఖండ కానీ తినిపిస్తే చాలా మంచిది. సోమవారం తెల్లటి పుష్పాలు దానం ఇస్తే మంచిది. లక్ష్మీదేవిని పద్మపుష్పాలతో పూజిస్తే మంచిది. లక్కీ నెంబర్ 2, వైట్ కలర్ ఎక్కువ ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సంఖ్యాశాస్త్ర పరంగా మీ జీవితము, భవిష్యత్తు, అదృష్టము తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.